అప్పుడు సెల్ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట బై బై చెప్పేశారు ఇంకా ఓలే మే అందరూ అదృష్టం అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్ సునామీ వచ్చి ఇక్కడ తక్కువగా అండి మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేస్తున్నారు పర్లేదు సముద్ర సముద్రం మంచిదే మంత్రి గారు ఉండగా ఏం వస్తలే మనకు వేస్తారు ఇది లోపల ఇప్పుడు రాయి ఎక్కడ వేస్తున్నారు ఇది పంగడే పర్లే మీరు చేరత కొంచెం చైనా వల్ల ఉంది ఇది భోజనాలు చేశారమ్మా అన్ని ఉన్నాయి కదా మెడిసిన్స్ అన్ని కూడా ఉన్నాయి బాగున్నా భోజనాలు బాగున్నాయి కదమ్మా అని బాగా చూసుకున్నారు అందరూ మొత్తం అందరు మీరు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అక్కడ సెక్రటరియట్ లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని చూస్తూ ఉండమన్నారు అందరినీ ఎమ్మెల్యే మంత్రులు అందరూ ఫీల్డ్ లో ఉన్నారు ఇబ్బంది లేదంటే ధైర్యంగా ఉండండి ఎన్ని మార్కులు వస్తాయి టెన్త్ ఫస్ట్ ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్ గ్రూప్ ఆఫ్ from risks with lera it let's Jungnet klan uh goodísara ma why dat